గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. తిరుమలలో ఒక వ్యక్తి సీసీటీవీ కెమెరాల ముందే సీసీ కెమెరాలో రికార్డ్ అవుతూ ఉండగానే నమాజ్ చేస్తున్నాడు. ఆ సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో రిలీజ్ అయ్యాయి. మీరు అందరూ ఆల్మోస్ట్ చూసే ఉంటారు. అసలు ఎలాగా ఈ ముస్లిం వ్యక్తి తిరుమల వెళ్ళాడు అనేది ఇక్కడ క్వశ్చన్. అంటే తిరుమల వెళ్ళే వాళ్ళకి సరిగ్గా చెక్ చేయడం లేదా? ఎవరు ఏమిటి, ఏ జాతి వారు, అంటే ఏ ధర్మం పాటించే వాళ్ళు, ఏ మతం వారు అనేది చెక్ చేసి కదా పంపించాలి. రెండోది, అన్య మతస్థులు అసలు తిరుమలలో ఎంటర్ అవ్వాలంటేనే డిక్లరేషన్ ఇచ్చి ఎంటర్ అవ్వాలని ఒక రూల్ ఉంది. దర్శనానికి వెళ్ళినా వెళ్ళకపోయినా అసలు పైకి రావాలంటేనే డిక్లరేషన్ కావాలి. ఏడు కొండలు కూడా వెంకటేశ్వర స్వామి వారికి అంకితం చేయబడ్డాయి కదా. ఈ ఏడు కొండల్లోనండి తిరుమలలో హరినామస్మరణ చేసే చోట చూసుకోండి, నాదనిరాజన కార్యక్రమంలో చూసుకోండి, లేదంటే స్వామివారి క్యూ లైన్లో చూసుకోండి, అధికారులే చెప్తారు ఇక్కడ గోవింద నామస్మరణ, హరినామస్మరణ తప్ప ఇతర దేవతల నామస్మరణలు కూడా చేయడానికి వీల్లేదు అని. అంటే మనసులో ఉచ్చరించుకోవచ్చు, కానీ బయటికి ఇతరత్రా దేవతలకు సంబంధించిన భజనలు, భక్తి పాటలు, లేకపోతే మీకు వీటిల్లో రావడము ఏమిటి, అక్కడ మైకులు అవి పెడుతూ ఉంటారు కదా మెట్ల మార్గంలో తిరుమలలో, నా మైకుల్లో రావడం కానీ, లేదంటే ఇతర దేవతలకు సంబంధించిన రకరకాల కార్యక్రమాలు, ప్రోగ్రాములు, నాటకాలు ఏమీ ఉండవు. తిరుమలలో కేవలము హరినామస్మరణ మాత్రమే చెయ్యాలి అని ఆ శ్రీహరి శ్రీమన్నారాయణుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి అంకితం చేయబడింది. ఇతర దేవతలకు సంబంధించిన కార్యక్రమాలే జరగవు, ఇతర దేవతల్ని స్మరించరు. మరి అలాంటప్పుడు ఎట్లాగా ఈ వేరే మతానికి చెందిన వ్యక్తి కొండ మీదకు వచ్చి నమాజులు చేస్తున్నాడు? అంత ధైర్యంగా సీసీ కెమెరా ముందే కూర్చొని ఎలా అంత ధైర్యంగా నమాజ్ చేస్తున్నాడు? ఇది ఖచ్చితంగా అక్కడ అధికారులు నిర్లక్ష్యమే, సరిగ్గా చెక్ చేయకుండా పంపించారు, నిర్లక్ష్యంగా బాధ్యత రాహిత్యంగా ఉండటం వల్లే ఇది జరిగింది. ఇలా జరగడం వలన హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. హిందువులు, హిందూ ధర్మము అభద్రతా భావంలో ఉంటుంది. దేవాలయాలన్నీ కూడా రక్షణ లేకుండా కాస్త ప్రమాద స్థితిలోనే ఉన్నాయి. పైగా ఇప్పుడు భారత్ పాక్ యుద్ధము వేడివేడిగా ఉంది పరిస్థితి. ఇలాంటి స్థితిలో వేరే అన్యమతస్థుడు వాళ్ళకి ఏమాత్రమూ సంబంధం లేని తిరుమల వచ్చి అక్కడ కూర్చుని మోకాల మీద నమాజ్ చేస్తున్నాడంటే అసలు ఎందుకు వచ్చినట్లు, పైకి ఎవరు రానిచ్చినట్లు, ఎందుకు పట్టించుకోలేదు, నిర్లక్ష్యం ఎందుకు వహించారు అనే విషయాలకి మరి టీటీడీ వాళ్ళు జవాబు చెప్పాలి. అలాగే మద్య మాంసాలు లాంటివి కూడా తరచుగా పట్టుకుంటూ ఉన్నారు. ఎందుకు కంప్లీట్గా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెక్ చెయ్యరు? శాలరీస్ తీసుకుంటున్నారు కదా, పని చెయ్యాలా అక్కర్లేదు, అది కూడా భగవంతుడి సన్నిధిలో. కాబట్టి ఈ విషయం మీద కూడా ప్రభుత్వం వారు శ్రద్ధ పెట్టి అక్కడ ఉద్యోగులతోటి అధికారులతోటి గట్టిగా పనిచేయించాలి. తిరుమలకి భద్రత బాగా పెంచాలి, తిరుపతికి కూడా బాగా భద్రత పెంచాలి. ఇంకొక విషయం, ఇప్పుడు ఈ అన్య మతస్థులు ఎవరైతే నమాజులు చేసుకుంటున్నారో వీళ్ళ దృష్టిలో హిందువులు కాఫీర్లు, విగ్రహారాధన చేసేవాళ్ళు కాఫీర్లు. అసలు విగ్రహారాధన చేసే వాళ్ళకి వీళ్ళకి ఏ సంబంధం లేదు. అక్కడ వీళ్ళు నమాజులు లాంటివి చదివినా కూడా వాళ్ళ దేవుడు అల్లా ఆశీర్వదించడు, అతని అనుగ్రహం కలగదు. మరి అది మీకు సంబంధించిన మసీదు కాదు, దర్గా కాదు, లేదంటే ఈ మక్కా మదీనా లాంటి మీ బోటి వారి ఈ అన్ని మతస్థుల పుణ్యక్షేత్రాలు కావు. అది అసలు హిందువులకు సంబంధించిన పరమపవిత్రమైన ధార్మిక క్షేత్రం తిరుమల, అక్కడికి పోయి నమాజ్ ఎందుకు చేయడం? అదేమైనా మసీదా, లేకపోతే దర్గానా, లేకపోతే నీ ఇల్లా, నీ స్థలమా, నీ వక్బోర్డా? ఇది కావాలని చేసే కవ్వింపు చర్యలాగే ఉన్నాయి చూడబోతే. ఒకవేళ ఎవరైనా ఇతర మతస్థులు, మహమ్మదీయులు కానివ్వండి, ఇతరులు ఎవరైనా కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకుంటే మాకు వెంకటేశ్వర స్వామి దైవము అని ఒక నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇచ్చి కదా వెళ్తారు. ఆ వెళ్ళిన వాళ్ళు నమాజులు చేయరు, దేవుడు దండం పెట్టుకుని గోవింద అనుకొని వస్తారు. ఇతగాడు అలా కాకుండా అక్కడికి పోయి తీరుబాటుగా కింద దుప్పడం ఏదో పరుచుకొని, టవల పరుచుకొని దాని మీద మోకాళ్ళతో కూర్చొని నమాజ్ చేస్తున్నారు. అంటే ఏంటంటే కావాలని ఈ పని తిరుమల వచ్చి కావాలని వేసేసి సీసీటీవీ కెమెరా ముందే కూర్చొని చేసిన కవ్వింపు చర్య, రెచ్చగొట్టడానికి చేసిన పనులు ఇవన్నీ. ఇక్కడ టీటీడీ బాధ్యత రాహిత్యం స్పష్టంగా కనపడుతుంది. అలాగే తిరుమలకు సంబంధించి ఏదైనా రిపేరింగ్ పనులు, లేదంటే ఏదైనా చేయాల్సిన పనులు, నిర్మాణాలు, కట్టడాలకు సంబంధించి ఇలాంటివి ఏమున్నా సరే వర్కర్స్ అందరూ హిందువులే పనిచేయాలి, వేరే మతస్థులు పనిచేయకూడదు. ఏం లేరా హిందువుల్లో? లేబర్ లేరా? పనిచేసే వాళ్ళు లేరా? ఉన్నారు కదా. హిందువుల్ని పెట్టి చేపించుకోవాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ టీటీడీలోనూ ఇతర దేవాలయాల్లో కూడా అన్య మతస్థులు దేవాలయాలకు సంబంధించిన ఏ ఉద్యోగాలు చేయకూడదు, ఏ బాధ్యతలు నిర్వర్తించకూడదు. ఈ మధ్య ఒక దేవాలయానికి సంబంధించి ఈవో ముస్లిం, ఎట్లాగా ఆయన ముస్లిం ఈవో అని చేస్తారో దేవాలయానికి అర్థం కావడం లేదు. అంటే మీ ఇష్టారాజ్యం అయిపోయిందనమాట. ఎవరి ఇష్టారాజ్యం వాళ్ళది. మీకు అందరూ ఒకటే, అన్నీ ఒకటే అయితే మీ ఇళ్లలో పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, మీ ఇళ్లలో ఉంచుకోండి. అలాగే మీరు చేసే వ్యాపారాలు ఏవో ఉంటాయి కదా, మీకు దాంట్లో భాగస్వామ్యం ఇచ్చుకోండి, పూర్తిగా ఇచ్చుకోండి, పెట్టుకోండి, చేపించుకోండి, ఎవరు అడగరు. కానీ దేవాలయాల విషయానికి వచ్చేసరికి దేవాలయాలలో చిన్న పని దగ్గర నుండి స్వీపర్ దగ్గర నుండి పెద్ద ఈవోలు, చైర్మన్ల వరకు ఎంప్లాయీస్ కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, మొత్తం అందరూ కూడా కంప్లీట్గా హిందూసే అయి ఉండాలి. హిందూ ముసుగులో ఉన్న క్రిస్టియన్లు, హిందూ ముసుగులో ఉన్న ముస్లింలు ఎందుకుంటారంటే దేవాలయాలు నేను చెక్ చేయరా? ఉండకూడదు. హిందువులు బాధపడతారు, హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి, ధర్మం దెబ్బతింటుంది, దేవాలయాల్లో మహా అపచారం అవుతుంది, దోషం అవుతుంది, దేవాలయాల్లో ఉండే శక్తి తగ్గిపోతుంది. ఏమాత్రం సదాచారం పాటించుకుంటే ఎవడు పడితే ఎవడు వెళ్ళడానికి అదేనా అత్తగారులు అనుకుంటున్నారా? ఏదో యూట్యూబర్స్ వీడియోలు చేయడం కాదండి, హిందూ సంఘాలు వాళ్ళు వీడియోలు చేయడం, ధర్నాలు చేయడం కాదు. ప్రతి హిందూ ఈ విషయంలో తిరగబడి మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి. ఎందుకు వచ్చారు మా దేవాలయాల్లోకి, వీళ్ళకి ఏం పనుండి వచ్చారు, వచ్చి వాళ్ళ మతానికి సంబంధించిన ప్రార్థనలు, నమాజులు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, ఎవరు రానిచ్చారు, ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదు? గట్టిగా ప్రతి హిందూ మాట్లాడాలి, దర్శనానికి వెళ్ళిన వాళ్ళు కూడా మాట్లాడాలి. గుర్తుంచుకోవాలి, హిందువులలో ఎంత చైతన్యం వస్తే అంత hindutva మీద, దేవాలయాల మీద దాడులు ఆగుతాయి, ఇలాంటి కవ్వింపు చర్యలు ఆగుతాయి. మనం పట్టకుండా నిద్రపోతున్నంత వరకు ఇలాంటి పనులు చేస్తూనే ఉంటారు. కాబట్టి గుర్తుంచుకోవాలి, హిందువులు మన బాధ్యతలు మనం గుర్తు తెచ్చుకుందాం, మన కర్తవ్యం ఏంటో మనం గుర్తు తెచ్చుకుందాం. ఇలాంటి చర్యలు అస్సలు ఉపేక్షించేవి కాదు, నిలదీసి అడగాల్సినవి. చిన్న విషయం భగవంతుడికి, దేవాలయాలకి ఆగమ శాస్త్రాలు విరుద్ధంగా జరిగినా మొత్తం అందరూ గొంతెత్తాలి. అప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉండ జర జరగకుండా అయిపోతాయండి. గుర్తుపెట్టుకోవాలి విషయం, భగవంతుడికి మనం చేసుకునే సేవ అదే. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. గోవింద గోవింద గోవింద. కృష్ణ అర్పణ.